భారతదేశానికి ఎనలేని సేవలు అందించిన మహోన్నత వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్ అని, ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ ఉపాధ్యక్షులు ఎన్ మౌర్య కొనియాడారు. బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలను తుడా కార్యాలయంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రామ్ స్వాతంత్ర సమరయోధుడే కాకుండా దేశంలో అనేక సంస్కరణలు తీసుకువచ్చిన గొప్ప నాయకుడు అన్నారు. పిన్న వయసులోనే మంత్రిగా, రక్షణ మంత్రిగా, ఉప ప్రధానిగా కూడా ఆయన దేశానికి చేసిన సేవలు, సంస్కరణలు గొప్పవని అన్నారు. ఆయన బాటలో నేటి తరం పయనించాలని పిలుపునిచ్చారు. ఈ జయంతి వేడుకలో incharge secretary Krishna Reddy, P O Devi Kumari, ఈ రవీంద్ర, ఉద్యానవన శాఖ అధికారి మాలతి, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉమ్, వచ్చింది.
మనందరికీ తెలుసు, ఆయన ఫ్రీడమ్ స్ట్రగుల్ టైంలో కానీ మన ఇండియన్ పొలిటికల్ పాలిటిక్స్లో కానీ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. ముఖ్యంగా ఆయన సమాన హక్కుల కోసం ఆయన పోరాటం మరువలేనిది. అందులో ఫ్రీడమ్ స్ట్రగుల్ తర్వాత ఇండియన్ పొలిటికల్ సిస్టంలో ఆయన ఎన్నో ఏళ్ళు క్యాబినెట్ మినిస్టర్గా పనిచేసి, డిఫెన్స్ మినిస్టర్గా మనం ఇన్ ఇండో పాక్ వార్ కూడా నైన్టీన్ సెవెంటీ వన్లో గెలిచి బంగ్లాదేశ్ని ఒక కంట్రీలా ఏర్పడడం జరిగింది. అలాగే ఆయన ఇండియన్ పాలిటిక్స్లో చాలా years Indian Congress important role play చేసి, అండ్ ముఖ్యంగా అగ్రికల్చర్ మినిస్టర్గా గ్రీన్ రెవల్యూషన్, మనం ఏదైతే ఇప్పటికీ మాట్లాడుకుంటున్నామో అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ ఇంక్రీజ్ అవ్వడానికి గ్రీన్ రెవల్యూషన్, సో ఆయనే తీసుకొని వచ్చి దాన్ని ఒక రెవల్యూషన్లా చేయడం అనేది ఆ, ఇప్పటికీ మనం గుర్తుంచుకుంటాం. కాబట్టి ఆయన విలువలు, ఆయన ఏదైతే పోరాటం చేశారో సమాన హక్కులు, అది గుర్తుంచుకొని మనం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.